Uppal Bagayat వారి Shri Siddhi Vinayaka property developers happy homes at Edulabad Ghatkesar మరియు hill county at Jangaon.
Cinema ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్టులు చాలామంది ఉంటారు. వీళ్ళలో కొంతమందికి ఎన్ని సినిమాలు చేసినా పరిచయం అవసరం, ఇంకొంతమందికి అసలు పరిచయమే అవసరం లేదు. ఇప్పుడు రెండో కేటగిరీకి చెందిన ఆర్టిస్ట్ mirchi madhavi గారు మనతో ఉన్నారు. ఆమెను అడిగి ఆమె సినీ విశేషాలు, అలాగే ఈ మధ్యకాలంలో ఆమె చేసిన కొన్ని కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, వాటి గురించి మరింత వివరణ, అన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే. <chuckles>
మేడం, ఈ ఇంటర్వ్యూని నేను రెండు భాగాలుగా విభజిస్తున్నాను.
తప్పకుండా.
ఒకటి, మీ కామెంట్స్ మీద నాకు కొన్ని క్రాస్ క్వశ్చన్స్ ఉన్నాయి.
తప్పకుండా.
ముందు వాటికి వెళ్దామా, లేదు ముందు ప్లెయిన్గా మీ సినిమాల గురించి
ప్లెయిన్ ప్లెయిన్ వద్దు, దిగండి. ఏంటో చ- చూసుకుందాం.
గట్టిగానే స్టార్ట్ చేద్దామా?
గట్టిగా స్టార్ట్ చేద్దాం.
స్ట్రాంగ్గా ఉన్నారా?
Yes, of course.
ఈ మధ్యకాలంలో మీరు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒక ప్రకాష్ రాజ్ గారి సినిమాలో యాక్ట్ చేయాలి అని చెప్పేసి ఒక వ్యక్తి ఫోన్ చేశారు.
హ్మ్. ప్రకాష్ రాజ్ గారి సినిమా కాదు, అందులో ప్రకాష్ రాజ్ గారు కూడా ఒక పార్ట్.
ఆయన ప్రకాష్ రాజ్ గారు ఉమ్, ఆ సినిమాలో యాక్ట్ చేయాలి, కానీ ఒక ఐదు మందికి కమిట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పి మీరు చెప్పారు.
హ్మ్. హ్మ్.
నిజానికి చాలా బాధాకరమైన సందర్భం, జరిగి ఉండకూడదు. అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, mirchi madhavi అనే ఆర్టిస్ట్ ఒక మూడు వందల పైగా సినిమాలు చేసిన artist, well known artist, serials, Mirchi Madhavi లాంటి ఒక ఆర్టిస్ట్కే ఇలాంటి ఒక సందర్భం ఎదురైతే ఇండస్ట్రీలో ఉన్న ఒక కొత్త హీరోయిన్స్ కానీ, ఇప్పుడిప్పుడే రావాలనుకున్న వాళ్ళు కానీ, వాళ్ళకి ఎలాంటి కాల్స్ వస్తున్నాయి?
మీ క్వశ్చన్ అయిపోయిందా?
లేదు, కాలేదు.
హ్మ్. హ్మ్.
సో ఇది చాలా సీరియస్ ఇష్యూ.
యాహ్!
అయితే ప్లీజ్ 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 నన్ను కంటిన్యూ చేయండి.
కాకపోతే హ్మ్. నేను అహా! నేను ఇది చెప్పాలి.
ఉమ్,
ఇది ఈ ఈ క్వెషన్ దగ్గర మీరు అడిగారు కదా! మిర్చి మాధవికే ఇలా కాలొస్తాయని.
ఉమ్,
ఇది కాలొచ్చి నాకు ఆల్మోస్ట్ పద్ పదమూడేళ్ల కిందట వచ్చిన కాల్ అది.
ఓకే.
అది ఒకసారి ఒక కాలే వచ్చింది. ఆ ఒక్క కాలొచ్చింది.
ఉమ్,
దాని తర్వాత మళ్ళా రాలేదు.
ఉమ్,
అంటే it's not a continuous process. Mirchi Madhavi Mirchi movie చేయకముందు వచ్చిన కాల్ అది.
ఓకే.
అది.
అది క్లారిటీ లేకపోవడం వల్ల
క్లారిటీ ఉందా లేదా అనేది ఇలాంటివేంటంటే ఒకటే, నేను మొన్న ఇంటర్వ్యూలో కూడా చెప్పిందేంటంటే, కాల్స్ వస్తాయి.
ఉమ్,
బురద ఉంటుంది, మురికి ఉంటుంది, ట్రాఫిక్ ఉంటుంది, చెత్త ఉంటుంది. అన్నీ తోసుకుంటూ తీసుకుంటూ వెళ్ళాలి. నువ్వు ధైర్యంగా నువ్వు ముందుకెళ్ళడమే నీ జర్నీయే నువ్వు చూసుకోవాలని నేను నమ్ముతా. మనం సమాజాన్ని ఎంత మారుస్తాం ఇప్పుడు? ఎంత మార్చగలం?
ఉమ్,
అది నా క్వశ్చన్. నా ఆన్సర్ ఏంటంటే ఫర్ you is ఉంటారు, ఉన్నారు.
ఉమ్,
నువ్వు నువ్వు ధైర్యంగా నీకు ఏది కావాలి, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళగలవా అనేది చూసుకోవాలి.
ఉమ్,
అది కరెక్ట్ రాంగ్ నేను అనట్లే.
ఉమ్,
వాళ్ళు ఎందుకు అడిగారో అడిగారు, అయిపోయింది. నేను చెప్పాల్సిన సమాధానం నేను చెప్పాను.
మేడం.
ఆ చెప్పాల్సిన సమాధానం ఆడవాళ్ళు చెప్తున్నారా?
ఉమ్,
అది మనం ఆలోచించాల్సిన విషయం.
ఒకవేళ ఈ విషయాన్ని ఇంకాస్త పైకి తీసుకెళ్ళి ఒక అసోసియేషన్‌లో పెట్టాలన్నా, ఒక కంప్లెయింట్ ఇవ్వాలన్నా, ఇప్పుడున్న సినీ ఇండస్ట్రీలో కరెక్ట్‌గా ఒక పాత్ ఉందా?
ఉంది కదా! <clears throat> మా అసోసియేషన్ ఉంది.
హ్మ్.
దానికి వెళ్ళి చెప్పి ఆహ్, మనం దాన్ని ముందుకు ఎస్కలేట్ చేసి దాన్ని తీసుకెళ్ళొచ్చు.
హ్మ్.
You can directly file a complaint, harassment case పెట్టొచ్చు. అన్నీ చేయొచ్చు.
హ్మ్.
ఏం చేయాలనుకుంటున్నారో ఆడవాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది అంటున్నా.
పూర్తిగా అది వాళ్ళ వ్యక్తిగత డిసిషన్ మీద.
అంతే కదా!
హ్మ్.
వ్యక్తిగత విషయం చెయ్యాలి, చెయ్యొద్దు అని నేను సజెషన్ ఇవ్వట్ల.
హ్మ్.
నేనైతే ఖచ్చితంగా నాకు అలాంటివి రావు. వస్తే నేను ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు.
హ్మ్.
అలా తెలుసుకొని ముందుకెళ్ళాలంట. అయిన తర్వాత కంప్లెయింట్లు అవి చేయకుండా. యాహ్!
నిజానికి మీకు రావాల్సినన్ని క్యారెక్టర్‌లయితే రావట్లేదు.
హ్మ్.
అది నేను ఓపెన్‌గా స్టేట్‌మెంట్ ఇచ్చి చెప్పగలను. ఎందుకంటే ఒక డైలాగ్ డెలివరీలో గాని, ఆ డిక్షన్‌లో గాని, ఒక ఎక్స్‌ప్రెషన్‌లో గాని చాలా పర్ఫెక్ట్‌గా ఉంటది మీ సీన్స్. రావట్లేదు. బట్ ఇక్కడ నా క్వెషన్ ఏందంటే, గత ఏడు సంవత్సరాల నుంచి అంటే ఏడేళ్ల క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలోను, పది రోజుల క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలోను మీలో ఒక రకమైన ఇండస్ట్రీ పట్ల ఒక ఇంట్రెస్ట్ లేని లే లేనితనం గాని, ఒక నిరాసక్తి గాని కనిపిస్తా ఉంది. నిజంగా మనస్ఫూర్తిగా వందకి వంద శాతం ఇండస్ట్రీ మీద ప్రేమతోనే కంటిన్యూ అవుతున్నారా? ఇక్కడి నుంచి బయటికి వెళ్ళలేక కంటిన్యూ అవుతున్నారా?
అంటే అది ఇండస్ట్రీ మీద ప్రేమతోనా లేకుంటే ఇంట్రెస్ట్‌తోనా అని కాదు. It is like my job.
హ్మ్.
ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మా ఫాదర్ వర్క్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఆయన రిటైర్ అయ్యే వరకు వర్క్ చేశారు. రైట్? రిటైర్ అయ్యే వరకు వర్క్ చేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు నేను కూడా ఇండస్ట్రీలో వచ్చాను. ఇక్కడి నుంచి బయటకు వెళ్ళి మళ్ళా if I have to earn, నేను ఒక ట్రైనింగ్ వెళ్ళి మళ్ళా మళ్ళా స్టార్టింగ్ నుంచి నేను స్టార్ట్ చేయలేను.
హ్మ్.
ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉంది. యాక్టింగ్ వచ్చు. బాగానే చేస్తాను. వస్తున్నాయి.
హుహు.
రాకుండా ఏం లేవు అవకాశాలు.
హ్మ్.
మనం అనుకున్నవి రావు. అంతే కదా! ఇప్పుడు సపోజ్ మీరు ఒక యాభై వేలు జీతం కావాలనుకుంటారు. మీకు ఇరవై వేలే వస్తుండొచ్చు.
మేడం.
కానీ అలా అని మీరు ఇరవై వేలు తెచ్చుకోవడం మానరే.
హ్మ్.
యాభై వేల కోసం ట్రై చేస్తూ ఉంటారు.
అవును.
సిమిలర్‌గా నాకు పెద్ద రోల్స్ కావాలి, పెద్ద టైటిల్ కార్డ్ రోల్ కావాలి అని ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. ప్రతి ఆర్టిస్ట్‌కి ఉంటుంది.
హ్మ్.
కానీ అక్కడ దాకా రావడం అనేది ఒక journey. It's a very long journey.
Madam.
It's a very long journey. So, I'm in the process and I'm still doing it. నాకు డిసింట్రెస్ట్ లేదు. కొన్ని కొన్ని అంశాల పట్ల డిసింట్రెస్ట్ ఉంది. అంటే డి డిసింట్రెస్ట్ అంటే కొన్ని కొన్ని అంశాల పట్ల నాకు ఆహ్, డిసప్పాయింట్‌మెంట్ ఉంది.
హ్మ్.
డిసింట్రెస్ట్ కాదు. డిసప్పాయింట్‌మెంట్ ఉంది.
హ్మ్.
యాహ్!
అవి కంప్లెయింట్స్.
కంప్లెయింట్ కూడా చేయనండి నేను. ఎందుకంటే ఎవరు వింటారు కంప్లెయింట్స్?
హ్మ్.
ఎవరు దాన్ని సరిచేయాలి?
ఇదేం ఒక స్ట్రక్చర్ ఉండే ఫ ఇండస్ట్రీ కాదు.
కాదు కదా! This is the only place where మొత్తం సిస్టమాటిక్‌గా ఉంటుంది. అలానే లేకుండా కూడా ఉంటుంది.
<laughs>
So, funny thing. కానీ I don't reform anything. నా నా దగ్గరొచ్చినవి, నా దగ్గరున్నవి, నా చుట్టుపక్కల ఉన్నవి చూసుకుంటూ, నా ఇల్లు చూసుకుంటూ నేను ముందుకెళ్ళిపోతే I am happy.
హ్మ్.
అది.
అంటే ఇండస్ట్రీలో రెండు రకాల ఆర్టిస్టులుంటారు మేడం. అంటే నేను చెప్పేది టైర్ వన్ నుంచి టైర్ వన్ హీరోల దగ్గర నుంచి జూనియర్ ఆర్టిస్టుల వరకు ఎవరైనా సరే రెండు రకాల ఆర్టిస్టులుంటారు. సినిమానే జీవితం, సినిమానే ప్రాణం. ఇది లేకపోతే బతకలేమనేవాళ్ళు ఒకరు. ఇంకొకరు ఇది నా ప్రొఫెషన్. ఇక్కడ అవకాశాలు ఉన్నంత వరకు చేస్తాను. తర్వాత చల్తా ఏదైతే అది అవుద్ది. దీంట్లో 'mirchi madhavi' ఏ రకం?
Second type నేను.
Second type.
ఇది ప్రాణం, ఇది నా సర్వస్వం, ఇది నా ఇది అని నేను అసలు అంత దేన్ని అనుకోను సార్ అసలు.
హ్మ్.
నన్ను నేను తప్ప, నన్ను నేను చూసుకుంటూ, <chuckles> నా కుటుంబం చూసుకుంటూ ముందుకెళ్తూ, హ్మ్, ఇది నడవడం కోసం ఒక ఉపాధి కల్పించుకొని, ఇందులో మంచిగా ఇచ్చింది మంచిగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాను తప్పితే, నువ్వే నా సర్వస్వం అని దేన్ననుకున్నా అది నీ ద జోలికి రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అమ్మాయి గానీ, అది జాబ్ గానీ, అది ఎవరైనా గానీ అది వెగటైపోతుంది.
మేడం.
ఏది అంత అంత నీకు మనసుకు హత్తేసుకోకూడదు. అది నేను అస్సలు చేయనది.
హ్మ్.
ఎందుకంటే డిసప్పాయింట్‌మెంట్స్ వస్తాయి.
హ్మ్.
కాదా?
అంతే కదా!
ఇప్పుడు అంతే కదా! ఏదైనా ఆహా! నేను ఇల్లు కడుతున్నా, ఓ బ్రహ్మాండమైన ఇల్లు కట్టాలంటే డబ్బులు సరిపోవు.
హ్మ్.
ఆ సరిపోయిన వాటిలో కట్టిన దానిలో డిసప్పాయింట్‌మెంట్. ఇంకా దాన్ని ప్రేమిస్తే తుడిచి, తుడిచి అక్కడే ఉండి నేను అందులోనే ఉండలేను.
హ్మ్.
బయటికెళ్తే ఏదో పాడైందని. అంటే నువ్వు ఎక్సెస్‌గా ఎప్పుడైతే అబ్సెస్ అయితావో ఏ విషయం గురించైనా, it doesn't help you.
అంటే ఇక్కడ నాది ఒక కంటిన్యూటీ క్వెషను.
హ్మ్.
ఇప్పుడు ఆర్టిస్ట్‌లు చాలా మందుంటారు. అవకాశాలు లేక సూసైడ్‌లు చేసుకుంటా ఉంటారు. వాళ్ళందరూ ఇలా సినిమాని మించి ఎక్స్‌ట్రీమ్‌కెళ్ళిపోయి ఆలోచించిన వాళ్ళే గదా!
అంతే కదా! అది ఆ ఆర్టిస్ట్‌లే కాదు. ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యి, ఎగ్జామ్స్‌లో చేసినోళ్ళు, లవ్‌లో ఫెయిల్ అయిన వాళ్ళు, ఆ సూసైడల్ టెండెన్సీ అనేది ఒక డిఫరెంట్ ఎమోషనల్ హెల్త్ గురించి అదొక డ సెపరేట్ టాపిక్.
అవును. హ్మ్.
అంటే అలాంటి వాళ్ళు ఎందులో ఉన్నా సెన్సిటివ్‌గా ఉంటారు. హైపర్ సెన్సిటివ్‌గా ఉంటారు. వాళ్ళు తట్టుకోలేరు. అదే చెప్పటం, డిసప్పాయింట్‌మెంట్ తట్టుకోలేరు. ఎప్పుడైతే నువ్వు ఎక్స్‌పెక్టేషన్స్ ఇక్కడ పెట్టుకున్నావో అక్కడి దాకా రాలేదనుకోండి.
హ్మ్.
It will be to స్ it will be totally ఒక, ఒక రాంగ్ ప్లేస్‌లో ఉన్నట్టు మనం.
మేడం.
కదా! సో, టఫ్ థింగ్స్ ఉన్నాయా? నువ్వు టఫ్‌గా ఉన్నావా? అదే.
అండ్ మీ యూట్యూబ్ ఛానెల్ చూస్తే మేడం, కొన్ని షార్ట్స్ పోస్ట్ చేస్తా ఉంటారు మీరు.
యాహ్!
చాలా అద్భుతంగా ఉంటాయి. మోటివేషనల్ స్పీకింగ్ లాగా అంటే ఇన్‌స్పిరేషన్ కలిగించేలాగా ఉంటాయి. మీరు దానికి తగ్గ చదువు కూడా చదువున్నారు. నాకు సారీ నాకు తెలీదు అదేదో సబ్జెక్టు.
యెస్. నేను చదువుకున్నాను. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయింది. నేను సర్టిఫికేషన్స్ చేశాను.
హ్మ్.
అంటే నేను ట్రైన్ the trainer చేశాననమాట. Soft skills trainer, corporate trainer అనమాట.
హ్మ్. మీరు ఇండస్ట్రీలో మానసికంగా ఇబ్బంది పడతా కొంచెం లోలో ఉన్నోళ్ళకి మీ మాటలతో హీల్ చేసిన వ్యక్తి ఎవరు? అలాంటి సందర్భం ఏదైనా జరిగిందా?
అంటే పర్టిక్యులర్‌గా కాదు. డెఫినెట్‌లీ నేను ఏమన్నా ఉంటే చెప్తాననమాట అక్కడ. హెల్ప్ చేస్తాను. ఒక పర్టిక్యులర్ ఈ వ్యక్తి అని కాదు. అక్కడ ఏదన్నా జరిగితే అంతలాగా హర్ట్ అవ్వకూడదు. <smacks lips>
వ్యక్తి పేరొద్దు. నాకు పర్టిక్యులర్ ఇన్సిడెంట్ ఏమైనా చెప్తారా?
ఆ! అదే ఒకావిడ ఇట్లనే ఆహ్, తనకి నిడివి రావట్లే, అంటే లెంత్ రావట్లేదు, రోల్ రావట్లేదు అని చెప్పి చాలా ఫీల్ అవుతుంటే నేను ఒకటే చెప్పా.
హ్మ్.
ఇది ఇది పర్మనెంట్ కాదు.
హ్మ్.
ఇదొచ్చినా గూడా ఒక నలుగురు ఇప్పుడు ఐదు వేళ్ళు కలిపి ఇట్లా ఒక పిడికిలైనట్టు అందరూ కలిపి ఒక స్ సీన్ అవుతుంది.
హ్మ్.
మన ఒక్కళ్ళ మీద తీయరు కదా! అర్థం చేసుకో. వచ్చింది చేసుకుంటూ వెళ్ళు. ఇది కాదా ఇంకోటి చేసుకోవాలి. అంతేగాని ప్రాసెస్‌లో హర్ట్ అవ్వద్దంటా నేను.
హ్మ్.
<smacks lips> నువ్వు అర్థం చేసేసుకుంటే థాట్ ఏదైతే నువ్వు ప్రాసెస్‌లో నువ్వు హర్ట్ కాకుండా ఉంటే it will be better అని చెప్పాను.
madam. అంటే ఒక స్ట్రాంగ్ మెంటాలిటీ యాస్ ఎ వుమెన్‌గా ఒక స్ట్రాంగ్ మెంటాలిటీ, సబ్జెక్ట్ మీద సరైన అవగాహన, సరైన అప్రోచ్, ఇంత క్లారిటీ మైండ్ ఎలా వచ్చింది?
హ్మ్. హ్మ్. ఎలా వచ్చిందంటే సిట్యుయేషన్స్ తెచ్చాయి.
నేర్పించిందా?
హ్మ్. సిట్యుయేషన్స్ నేర్పించాయి. చిన్నప్పుడు పెళ్లి కావటం.
హ్మ్.
మంచి క్వెషన్ ఇది. <chuckles> చిన్నప్పుడు మ్యారేజ్ అవ్వటం, అర్థం కాకపోవటం, మనం ఇలా ఇలా ఉంటే వాళ్ళు అలా ఉన్నారేంటి? లేకుంటే అదేంటి? అనే క్వెషన్స్ చాలా వచ్చేవి నాకు.
హ్మ్.
At my early start of my career జాబ్‌లో. సడెన్‌గా బాగున్నవాళ్ళు సడెన్‌గా ఆహ్, మనుషులు మారిపోయేవాళ్ళు.
హ్మ్.
ఎలా ఎలాగో ఉండేవి రిలేషన్‌షిప్స్. సో, స్లోగా నేను అర్థం చేసుకుంటూ ఆహ్, చూసుకుంటూ ఓహో! ఇది ఇలా ఉంటుందా? తెలుసుకుంటూ, తెలుసుకుంటూ అలా అర్థమైంది.
పదిహేడేళ్ల వయసులో పెళ్లయింది కదా మేడం మీకు?
యెస్. సెవెంటీన్ అండ్ హాఫ్.
ఎలా హ్యాండిల్ చేశారు ఎర్లీ లైఫ్, మ్యారేజ్ లైఫ్?
తెలీదు. ఏం తెలీదు.
తెలీదా?
అంటే అంటే మ్యారేజ్ అయినప్పుడు అసలు ఆహ్, అనుకోకుండా జరిగింది. మంచి సంబంధం చేశారు.
హ్మ్.
ఆహ్, కొన్ని కొన్ని ఉంటాయి గదా! You will అంటే మేక్ మిస్టేక్స్ అండ్ లెర్న్. నాకు పెద్ద తెలిసేది కాదు. పనొచ్చేది కాదు.
హ్మ్.
ఆహ్, మా ఇంట్లో వాళ్ళు చాలా ఆర్థడాక్స్, చాలా క్లెన్లీనెస్ ఎక్కువ. నాకేం వచ్చేది కాదు. ఏం చేయడం వచ్చేది కాదు. వంటొచ్చేది కాదు.
హ్మ్.
ఏం రాదసలు. జాబ్ చేసుకునేదాన్ని, వచ్చేదాన్ని, అలా ఉండేదాన్ని. తర్వాత చిన్న చిన్నగా ఒక నాలుగైదు ఏళ్ళు పట్టింది నాకది. మళ్ళా నే తిప్పుకొని సరిగ్గా సెట్ అవ్వడానికి.
హ్మ్. అంటే వంట గురించి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఒక క్వెషను. ఒక స్టార్ హీరోతో పులిహోర కలిపిచ్చారంట మీరు?
<chuckles> ఏహే! కల్పించలే.
<laughs>
<laughs> ఏం లేదు లేదు.
హ్మ్.
నేను తీసుకెళ్ళింది అందరికిస్తాను. యాక్చువల్లీ ఆహ్, తర్వాత తర్వాత వంటలు బా చేస్తాను. నేనంతా క్యారీ చేసుకుంటాను. అంటే నాకు ఫుడ్ కొంచెం గట్ కొంచెం ప్రాబ్లమ్ వల్ల, గ్యాస్ట్రైటిస్ వల్ల నేను ఇంటి నుంచి ఫుడ్ క్యారీ చేస్తాను.
హ్మ్. హ్మ్.
సో, ఆ క్యారీ చేసింది అందరికీ ఇస్తాననమాట.
హ్మ్.
అయితే తను ఎలా చేశారు? బావుంది అని చెప్పి చెప్పారంతే.
ఎవరా హీరో?
హ్మ్. వద్దు పేర్లొద్దు. మళ్ళా మీకు థంబ్‌నెయిల్స్‌ని చేసుకుంటారు. వద్దబ్బా! దండం మీకు. <laughs>
ఓకే. ఆహ్, మీ ఫస్ట్ మూవీ 'ఒంటరి'.
హ్మ్.
ఆహ్, గోపీచంద్ గారి సినిమా.
యెస్.
ఆ సినిమా ఛాన్స్ వచ్చినప్పుడు గాని, లేదా సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు గాని, నేను యాక్టర్‌ని అయిపోయాను, లేకుంటే నాకు అవకాశం వచ్చేసింది. ఇలాంటి ఎలాంటి ఒక ఎక్సైట్‌మెంట్ గాని, చాలా ప్లెయిన్ మైండ్‌తో ఉండేవాళ్ళంట.
రాజా ఎలా అంటే నేను ఏది ఉబ్బిపోను, ఏది కుంగిపోను.
హ్మ్.
నాకెందుకంటే నాకు నాకొద్దసల అంత ఎమోషనల్ టర్మాయిల్ ఒద్దు నాకు.
హ్మ్.
పడి ఉన్నాను నేను. అది చెప్తున్నాను నేను. ఎర్లీ స్టేజ్‌లో అవన్నీ పడి, పడి ఏదో రాంగానే ఓహో! మనం అచీవ్ చేసేసామని నాకు నాకసలు ఎప్పుడు అనిపించదు.
హ్మ్.
ద- ఏదో అంటారు, తాడిందంతే తను తలదన్నేవాడు ఉంటాడని.
మేడం.
ఇంకా చాలా అచీవ్ చేయాల్సింది ఉంది లైఫ్లో, చాలా ఉంది.
హ్మ్.
నాకు నేను చేసింది ఇంతే అలా ఉంటుందన్నమాట. కొత్త నన్ను చూడంగానే నాకు అయ్యో నేను శారీకి సరిగ్గా కట్టుకోవాల్సింది, హెయిర్ ఎందుకు అలా వేసుకున్నా, అయ్యో చిచి ఇలా ఉన్నాను అలా అనిపిస్తుంది తప్పితే అబ్బా ఒక అద్భుతం చూస్తున్నాను నాకు ఎప్పుడు అనిపించలేదు.
హ్మ్. <laughs>
No, I'm not self obsessed with me.
ఒక డిటాచ్‌మెంట్ కనిపిస్తుంది మీలో.
కొంత
హ్మ్.
Maybe yeah. ఎందుకంటే సెల్ఫ్ అబ్సెషన్ అనేది నార్సిజం కిందకు వస్తుంది.
హ్మ్.
ఇది మీరు సెర్చ్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
మేడం.
నార్సిస్టిక్ బిహేవియర్ ఎలా ఉంటుందంటే వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటూ ప్రపంచం అంటే సెల్ఫ్ సెంటర్డ్గా, సెల్ఫ్ సెంట్రిక్గా, అంటే స్వార్థంగా, తను మాత్రమే అహం బ్రహ్మస్మి అన్న మెంటాలిటీతో చాలామందిని చూస్తారు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ మెంటాలిటీ. అంటే వాళ్ళు సైకలాజికలీ ఒక చిన్న ప్రాబ్లం ఉన్నవాళ్ళు వాళ్ళు.
వాళ్ళకర్థం కాదది.
వాళ్ళకి అర్థం కాదు. సో అలాగంటే నేను అక్కడే ఆగిపోతా.
హ్మ్.
నా అంత best, Honey is the best అని సినిమాల్లో బాగుంది, విడిగా it doesn't work that way.
<laughs>
ఎందుకంటే ఎప్పుడన్నా చూసుకోండి అంతే కదా, ఇప్పుడు మన కడుపు నిండితే తినడం మానేస్తాం కదా, మనసు నిండితే పని చేయడం మానేస్తాం.
మేడం. హ్మ్.
<laughs> అట్లా.
<laughs>
హ్మ్.
అండ్ మీతో ఇంటర్వ్యూ అనంగానే నేను కొంచెం నాకు తెలిసిన కాంటాక్ట్స్ ద్వారా మీ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పి ప్రయత్నించాను.
అమ్మో! అమ్మో! ఆ! చెప్పండి.
అయితే మీరు పేరు అడగొద్దు.
హ్మ్.
ఒక వ్యక్తి మాత్రం ఒకటి చెప్పారు.
ఏమని?
డ్రెస్సింగ్ విషయంలో చాలా పర్టిక్యులరు. ఈవెన్ అమ్మ క్యారెక్టర్ చేస్తున్నా సరే, అది కట్టుకునే చీరైనా సరే బాడీకి అతుక్కొని ఉండకూడదు.
హ్మ్.
చాలా జాగ్రత్త ఉంటది.
<laughs>
అండ్ ఇంకోటి చేసే రోల్స్ గాని ఎంత అమౌంట్ అయినా సరే తనకు కంఫర్ట్ లేకపోతే కొంచెం గ్లామరైజ్డ్‌గా కనిపించాలి అనిపిస్తే అని అలాంటి రోలొస్తే ఒప్పుకోదు మాధవి.
<chuckles> అవునవును.
ఈ రెండు విషయాల్లో చాలా పర్టిక్యులర్ అని చెప్పి చెప్పారు.
అవునండి. డ్రెస్సింగ్ విషయంలో అంటే మనము కట్లు, బొట్టు అన్నారు కదా పెద్దవాళ్ళు.
హ్మ్.
దాన్ని బట్టే నాకు నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్లా, ఇష్టపడకపోయినా పర్లా, నాకు మర్యాద తక్కువ ఇస్తే మాత్రం చెప్పు తిరగేసి కొడతా.
హ్మ్. హ్మ్.
అంటే నీకు తక్కువ ఇవ్వడం అలవాటు ఉందో, నేను తక్కువ తీసుకోవడం నాకు అలవాటు లేదు.
హ్మ్.
You have to respect. ఆ డిగ్నిటీ, రెస్పెక్ట్ అనేది ఫస్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకేదన్నా.
హ్మ్.
ఇది చెప్పినందుకు ఎవరో కామెంట్లో రాశారు, శుద్ శుద్ధపూసని ఏదో రాశారు, నాకు తెలియదు అదేదో.
హ్మ్. <laughs>
అంటే ఆ కామెంట్స్ కూడా నిజంగా వాళ్ళకు కూడా ఒక ప్రొఫెషన్ అనుకుంటారు.
హ్మ్.
యూనివర్సిటీలో డిగ్రీ చేసినట్టు ఓపిక్గా కామెంట్లు రాస్తారు. That's okay. కానీ this is me. అంటే నేను ఇలాగే ఉన్నా, నేను ఇలాగే ఉంటా. మీరు కావాలంటే నా ఫేస్బుక్, ఇన్స్టా ఏవి చూసినా కూడా నేను నా అంటే వేరే వాళ్ళు ఎలా వేసుకుంటారో వాళ్ళ ఇష్టం, నేను వాళ్ళని కామెంట్ చేయట్లే.
హ్మ్. హ్మ్. ఎవరిష్టం వాళ్ళది.
నాకు I'm not comfortable showing skin or ఈవెన్ ఆన్ ఆన్ స్క్రీన్ కూడా వాళ్ళే ఒప్పుకోరు అసలు. But they are they are also very happy the way I present myself.
హ్మ్. అంటే దీనివల్ల ఒక లాభం ఉంది మేడం. ఆహ్, ఇప్పుడు కొంతమంది ఆర్టిస్టులుంటారు. వాళ్ళు చేసేది చిన్న సినిమాలు కావచ్చు, తక్కువ సినిమాలు కావచ్చు. బట్ వాళ్ళు స్క్రీన్ మీద కనిపించినప్పుడు ఆడియన్స్ మా మనిషి అని ఒక యాక్సెప్ట్ యాక్సెప్టెన్స్ ఉంటది.
Yeah! Acceptance. Yeah!
మీకదుంది.
Thank you so much.
హ్మ్.
<chuckles>
చూడంగానే అరే! మాధవి గారు.
<laughs>
ప్రతి ఆడియన్స్ రిలేటెడ్ అవుతాడనమాట.
Thank you. Thank you.
So, దీనివల్ల మీరు తీసుకున్న డెసిషన్ వల్ల మీకొచ్చిన లాభం ఇది.
Thank you. And ఇప్పుడనే కాదు, నేను I was very thin. చాలా ఇంత సన్నగా ఉండేదాన్ని. చ- చాలా సన్నగా ఉండేదాన్ని అసలు.
హ్మ్.
కానీ అప్పుడు కూడా నాకంటే the way అంటే మేబీ వచ్చిన ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ కావచ్చు. బట్ మేబీ నాకు అలాగా ఇంట్రెస్ట్ లేదు. మోడర్న్‌గా ఉండాలని కదా!
<coughs>
ఎప్పుడు శారీస్ ఇష్టం అనమాట. శారీస్ కట్టుకోవడం ఇష్టం.
హ్మ్.
హ్మ్. అలా.
అండ్ ఇండస్ట్రీలో సుకుమార్ గారి సినిమాలు ఎంత బాగుంటాయో, సుకుమార్ గారి ఆడిషన్‌లు ఇంకా అంత బాగుంటాయంట.
<laughs>
<chuckles> అంటే చాలా విచిత్రంగా జరుగుతాయంట ఆయన ఆడిషన్‌లు.
అంటే నేనెప్పుడో హండ్రెడ్ పర్సెంట్ లవ్ చేశాను.
హ్మ్.
దాని తర్వాత రంగస్థలం వచ్చింది గానీ అప్పుడు చేయలేకపోయాను.
హ్మ్.
ఆహ్, ఒకటే చేశాను. అప్పుడు కూడా ఆయన అసలు సన్నగా అంటే నా అసలు ఆయన అన్నారు, చాలా చిన్నగా అమ్మాయి చైతుకి మదర్ అంటే చిన్నగా ఉంది అనంటే, ఏదో ముడేసుకొని ఏదేదో ట్రై చేసి వెళ్ళాను అనమాట. మొత్తానికి నాలుగైదు సార్లు వెళ్ళి, వెళ్ళిన తర్వాత ఆడిషన్‌లో సెలెక్ట్ అయ్యాను.
హ్మ్. నాకు సుకుమార్ గారితో ఆడిషన్‌లో గాని, లేకుంటే షూట్‌లో గాని ఒక ఇంట్రెస్టింగ్ డే గాని, ఇన్సిడెంట్ గాని ఆయనకా?
ఆయనకి స్వీట్స్ చాలా ఇష్టం. ఆ మొత్తం ఆ డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ అందరికీ స్వీట్లు ఇష్టం. బాగా ఇష్టం స్వీట్లు.
హ్మ్.
ఇన్నిన్ని స్వీట్లు తీసుకెళ్ళేదాన్ని నేను.
హ్మ్.
<chuckles> అంటే అదెలా ఉంటుందంటే అసలు అందరూ అనుకుంటారు సినిమా షూటింగ్‌లో అందరు అందరితో కమ్యూనికేట్ చేస్తారు. You will get to know about the persons అని. నో.
హ్మ్. హ్మ్.
అక్కడ ప్యూర్‌గా వాళ్ళు ఇన్ని సీన్స్ ఏవో పెట్టుకొని దాని లైటింగ్ ఏం చేయాలి? దాని బ్యాక్‌గ్రౌండ్ ఏం చేయాలి? దానికి ఎలా ప్లాన్ చేయాలి?
హ్మ్.
ఈ సీన్‌ని ఎలాగా చేయాలనే డిస్కషన్ చేసుకున్న తర్వాత మా యాక్టర్స్ మేము ఎక్కడో ఉంటే ష షాట్ ముందు పిలిస్తే వచ్చి కెమెరా ముందు నుంచుంటే, ఆ చిన్న సీన్ అయిన తర్వాత మళ్ళీ ఓకే మేడం రిలాక్స్ అంటారంటే వెళ్ళిపోమని ఇక్కడి నుంచి.
హ్మ్. ఓకే.
రిలాక్స్ అనేవాడు. వెళ్ళిపోయి అక్కడికెళ్ళి ఎక్కడో కూర్చుంటే మళ్ళా షాట్ ముందుకు రావాలి. అంతేగాని ఎళ్లి సార్ మీరు బాగున్నారా? మీ ఊర్లో ఎలా ఉంది? అన్నీ ఓకేనా? మీ సంగతులేంటనేది ముచ్చట్లు పెట్టడానికి వీల్లేదు.
హ్మ్.
అలా ఉంటుంది. సో, మనకి తెలుసుకునే అవకాశం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఇంత పెద్ద వ్యవస్థలో మీ ఎండీ గారిని మీరు ఎన్ని సార్లు కలిసారు?
అంటే రెండు వారాలకోసారి జస్ట్ ఒక మెసేజ్, ఫోను అంతే.
అవునా? ఇప్పుడు నేను అడుగుతాను, మీ ఎండీ గారు ఎలా ఉంటారు? మీతో బా మాట్లాడతారా? మీతో ఆహ్, చాయ్ తాగుతారా? ఆయనకేమి ఇష్టం అంటే నాకేం తెలుసు అంటారు. Same it goes here also. They are also like that.
హ్మ్.
Hierarchy అనేది అక్కడ కూడా ఒక హైరార్కీ ఉంటుంది.
కానీ సినీ ఇండస్ట్రీలో రెండు రకం మనుషులున్నారు గదా! రిలాక్స్ అన్నా పక్కకు పోకుండా వాళ్ళ దగ్గరికెళ్ళి ముచ్చట్లు పెట్టి, అవకాశాలు పెంచుకొని, పరిచయాలు పెంచుకొని సర్వైవ్ అయ్యేవాళ్ళున్నారు గదా!
అది, అది వేరు. అది ఎవరు రాని అంటే అక్కడ సెట్స్‌లో అయితే రా మాట్లాడనీయరు. ఇవన్నీ సెట్స్‌లో ఎప్పుడు జరగవు.
హ్మ్.
సెట్స్‌లో జరిగేవి కాదు మీరు మనం మాట్లాడేది. సంథింగ్ మేబీ ఫోన్ నంబర్స్ ఉంటాయి.
హ్మ్.
పరిచయాలు అంటే వాళ్ళ పీఆర్ అది. ఇంకా నేను అది ఇప్పుడు ఒకళ్ళకి వచ్చిందని మనం ఏడ్చి మనం చెప్పకూడదు కదా! పీఆర్ వల్ల వచ్చింది, వాళ్ళ లక్ వల్ల వచ్చి ఉండొచ్చు.
హ్మ్.
మనం అలా ఎలా మాట్లాడతాం? నెగెటివ్‌గా కూడా అనకూడదు.